paduta teeyaga చల్లగా.
Sai Charan తను ఎంపిక చేసుకున్న పాట అనువాద చిత్రం Ghajini నుంచి Oka Maru Kalisina Andam, రచన veturi, సంగీతం harris jayaraj, గానం karthik. శుభం.
నా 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 నా. నా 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 నా. నా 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 నా. తురు తురు తురు. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. తన అల్లే కథలే పొడుపు, వెదజల్లే కళలే మెరుపు, ఎదలోనే తన పేరు కొట్టుతోంది నిన్నే. అది నన్ను పిలిచినది తరుణం, నులివెచ్చగా తాకిన కిరణం. కన్ను తెరిచిన కలువను చూసానే చూసానే చూసానే. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. పాట పదనిస దేనికది నస, నడకలు బ్రతుకున మార్చినదే. సాయంకాల వేళ దొరుకు చిరు తిండి, వాసనలు వాడుక చేసిందే. గుచ్చి కురుల చల్లగా నన్ను తాకే కొండ మల్లిక, సరిజోడు నేనేగా అనుమానం ఇంకెలా. ఒక మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. నా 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 నా. నా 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 నా.
నా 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 నా. పేరు అడిగితే తేనె పలుకుల జల్లులో ముద్దగా తడిసానే, పాలమడుగున మనసు అడుగున కలిసిన కనులను వలచానే. మంచున కడిగిన ముత్యమా, నీ మెరిసే నగవే చంద్రమా, ఓ కనులార చూడాలే తడియారిపోవాలే. లరలాల లరలరలాల లరలాల లరలరలాల. కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే, కంటికెదురుగా కనబడగానే అంతే తడబడినానే. తన అల్లే కథలే పొడుపు, వెదజల్లే కళలే మెరుపు, ఎదలోనే తన పేరు కొట్టుతుంది నిన్నే. అది నిన్ను పిలిచినదే తరుణం, నులివెచ్చగా తాకిన కిరణం, కన్ను తెరిచిన కనులను చూసానే. ఓ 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 Yeah, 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 yeah. Yeah, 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 yeah.
మొదటి ఆలాపలు ఎందుకు అనుమానం వచ్చింది రెండోసారి పాడడానికి?
మ్యూజిక్ ఆగిపోయిందేమో అనుకున్నాను సార్.
రెండుసార్లు ఈ పాటను ఎలా పాడాలో అలాగే పాడావు, చాలా బాగా పాడావు, ఏమీ ఇబ్బంది లేదు దీంట్లో. నువ్వు ఆ ఒరిజినల్గా ఏముందో దాన్ని అలాగే రిప్లికేట్ చేసావు. నీ పాడడం గురించి ఇంతకంటే నేను కామెంట్ చెప్పాల్సిన అవసరం లేదు. The spirit, the mood and everything is very well presented, and thanks to your supporting singers also. It was very well done.
Sai Charan, అంటే మీరు బాగా పాడుతున్నా కూడా అంటే పాటను ఎంచుకోవడంలో కూడా మనము కాస్త మన ప్రతిభను ప్రదర్శించాలి.
sir.
డబ్బింగ్ సాంగ్ కాకుండా స్ట్రైట్ సాంగ్స్ ఎన్నుకుంటే మీకు సాహిత్యపరంగా మంచి అవకాశం ఉంటుంది. మీరు మీ ప్రతిభను ప్రదర్శించుకునే వీలుంటుంది అందులో.
paduta teeyaga చల్లగా.